నేపాల్లో ఏర్పడినటువంటి రాజకీయ సంక్షోభం వల్ల మళ్ళీ పరిస్థితులు చక్కబడాలంటే రాజ్యాంగాన్ని రద్దు చేసి హిందూ దేశంగా ప్రకటించాలి, లేదా రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చివేయాలి. రాజ్యాంగం ఉంటుంది, హిందూ దేశమైనా రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలి. ఇప్పటికే చాలాసార్లు మారుస్తూ వచ్చారు రాజ్యాంగాన్ని. అదేం దౌర్భాగ్యమో, ఆ రాజ్యాంగంలో సగమేం వచ్చేసి రాజ్యాంగం ప్రకారం అంట, సగమేం వచ్చేసి పార్టీ సిద్ధాంతాల ప్రకారం నడవాలంట ప్రభుత్వాలు. అంటే ఎన్నికలైనప్పుడు కూడా సగం మంది ఏమొచ్చేసి రాజ్యాంగం ప్రకారం గెలుస్తారట, కొంతమంది ఏమొచ్చేసి పార్టీ పరంగా గెలుస్తారట. ఇదేం దౌర్భాగ్యమో మరి అక్కడ రాజ్యాంగం. దానివల్ల ఇప్పుడు అక్కడ హిందుత్వం మీద పెద్దగా దాడి జరుగుతుంది. ఆ దాడిని కూడా ఇప్పుడు యువకులందరూ ఖండించారు. దీనివల్ల కూడా ఇప్పుడు ఇది ఒక పెద్ద ఉద్యమంగా మారింది. అవినీతి, ఇంకా చాలా ఉన్నాయి సంక్షోభాలు. ఈ సంక్షోభాలన్నింటి ఫలితమే ఈరోజు నేపాల్ యొక్క పరిస్థితి. అందుకే రాజ్యాంగాన్ని మార్చండి, అలాగే హిందూ దేశంగా ప్రకటించండి అంటున్నారు. దీని గురించి ఇప్పుడు ఎవరిని పెట్టాలి పీఎంగా అంటే, ఒకవైపు ఏమొచ్చేసి సుశీల కర్కి గారిని, ఈవిడ నేపాల్ సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా చేశారు. తర్వాత ఏమొచ్చేసి మరొకరు ఉన్నారు, బాలేంద్ర షా. ఈయన కూడా ప్రస్తుతం కాఠ్మండ్కి మేయర్గా పనిచేస్తున్నాడు, స్వతంత్ర అభ్యర్థి. ఈయన కూడా అవినీతి మీద పోరాటం చేశాడు. ఇతనికి సంగీతం అంటే ఇష్టం, ర్యాప్ సింగర్గా కూడా చాలాసార్లు ప్రదర్శనలు ఇచ్చాడు. ఈయన పేరు కూడా వినిపిస్తుంది. ఈయనతో పాటు మరో ముగ్గురు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. మొత్తానికైతే ఎవరు నిల్చున్నా సరే రాజ్యాంగాన్ని మార్చాలనేది ఇప్పుడు యువత అయితే అక్కడ పెద్దగా డిమాండ్ చేస్తున్నారు. రాజ్యాంగంతో పాటు మాది హిందూ దేశంగా ప్రకటించాలి. ఈ రెండు డిమాండ్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి.